నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లకు rural M L A Kotamreddy Sridhar Reddy, M P Vemireddy Prabhakar రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ శంకుస్థాపనలతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన తెలియజేశారు.
ఇరవై ఐదో డివిజన్లో అరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ డ్రైన్లు రోడ్లకి మనం శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాం. ఇంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలు ఈ ప్రాంతంలో అభివృద్ధి పనుల మీద పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఇంకా పెట్టాల్సిన పరిస్థితి. రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని నిధులు రాబోతున్నాయి. ఆ నిధుల్లో భుజిభుజి నెల్లూరు ఇరవై ఐదో డివిజన్, కొత్తూరు ముప్పై ముప్పై ఒకటో డివిజన్, అదే పడారుపల్లి ఇరవై మూడో డివిజన్, కల్లూరుపల్లి కనపర్తిపాడు ఇరవై నాలుగో డివిజన్, ఈ నాలుగు డివిజన్లు. వీటితో పాటు గ్రామీణ ప్రాంతాలైనటువంటి ఒకటి రెండు డివిజన్ల మీద, పన్నెండో డివిజన్ మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ ప్రాంతాలు మరీ వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అధికారులు, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అందరూ సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని భుజబుజ నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవాలని మనం ఆహ్వానించడం జరిగింది. భుజబుజ నెల్లూరులో ప్రధాన శ్మశానానికి షెల్టర్ లేక చాలా కాలంగా ఇబ్బంది పడే పరిస్థితి. చాలా కాలంగా మనం ప్రయత్నించాం కాల, కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే పది లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయటమే కాదు, పనులు కూడా ప్రారంభమైన దాదాపు పూర్తిగా వచ్చాయి. ఇది గ్రామానికి సంబంధించి ఒక ప్రధాన శ్మశానం. ఆ శ్మశానంలో షెల్టర్, బోర్ ఇవన్నీ కూడా. అందుకు ఈ గ్రామ ప్రజల పక్షాన ఒక కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించామమ్మా. తొంభై లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయింది, అరవై లక్షలు కూడా త్వరలో శాంక్షన్ కాబోతుంది. ఆ ఒకటిన్నర కోటి ఈ గ్రామంలో ఖర్చు పెడితే కరెంటు సమస్యలు ఉన్నదే ఉండవని కూడా తెలియజేస్తాం.